హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని మనం ఆది బ్లౌజ్తో perfect గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ వీడియోలో కూడా పెడతానండి నేను, అది కూడా చూడండి. perfect గా ఎలా మన బాడీకి సెట్ అయ్యేలాగా కుట్టుకోవాలి అనేది కూడా నేను చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. cutting కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ కింది వైపున క్లాత్ నేను inch by inch back part వరకు క్లారిటీగా చెప్తానండి, ఎవ్వరు మిస్ అవ్వకుండా జాగ్రత్తగా వినండి, అలాగే గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, కింది వైపున మనకి ఎక్కువలు తక్కువలు అనే పీస్ అయితే లేదు, రెండు పీసులు ఈక్వల్గా ఉన్నాయి. అయితే ఈ ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, ఈ ఫోల్డింగ్ అనేది మనం ఎటువైపు అయితే ఉండి కట్ చేస్తామో అటువైపు ఉండాలి. ఫస్ట్ అయితే ఈ కింది వైపున ఒక హాఫ్ ఇంచుకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నారు కదా. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజు ఎంత ఉందో కొలత తీసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా మన వీడియోలో ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒకవేళ మీకు ముందుగా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా కూడా నో ప్రాబ్లం అండి, ముందుగానే వీడియో చూసి మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ నుండి అంటే ఈ కా కాజాపట్టి వైపు నుండి కాజాపట్టి కొలుసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ కొలుసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా పట్టుకుంటూ నడుము లూజుని అనేది కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? ఇరవై ఆరున్నర. కరెక్ట్గా చూడండి, ఇరవై ఆరున్నర వచ్చింది. ఇక్కడ మీరు గుర్తు కోసము ఈ విధంగా ఇరవై ఆరున్నర రాసి పెట్టుకోండి. దీన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి. ఇరవై ఆరున్నరని నాలుగు భాగాలు చేసుకోవాలి. టేపుని ఇరవై ఆరున్నర దగ్గరికి ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఎంత వచ్చింది? ఇరవై ఆరున్నరలో పదమూడు రెండు పాయింట్లు వచ్చింది. ఈ పదమూడు రెండు పాయింట్లని మళ్ళీ ఒకసారి టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాము అంటే ఇరవై ఆరున్నరలో నాలుగో భాగము ఆరు ఆరు పాయింట్లు వచ్చింది. అంటే మనకిది చిన్న సైజు బ్లౌజు, ఆరు ఆరు పాయింట్లు. ఇది నడుము లూజు. చెస్ట్ లూజు కోసం ప్లస్ ఒకటిన్నర.
ఆరు ఆరు పాయింట్లకి ఆరు పాయింట్ ఆరు పాయింట్లకి ప్లస్ ఒకటిన్నర చెస్ట్ లూజ్కి కలుపుకోవాలి. ఇది నడుము లూజు, ఇది నడుము లూజు. చెస్ట్ లూజు వచ్చి ఒకటిన్నర కలుపుకోవాలి. ఒకటిన్నర కలుపుకుంటే ఎంత అవుతుంది? చెస్ట్ లూజ్ వచ్చి ఇక్కడ చూడండి ఎనిమిది ఒక పాయింట్ వస్తుంది. Is equal ఎనిమిది ఒక పాయింట్, ఇదిగోండి ఎనిమిది పాయింట్ ఒకటి వస్తుంది. ఇది చెస్ట్ లూజు. చెస్ట్ లూజు ఎనిమిది పాయింట్ ఒకటి వచ్చింది. ఇప్పుడు ఈ మెజర్మెంట్ల ప్రకారము మనము బ్లౌజ్ అనేది క్లారిటీగా చెప్తూ cutting అయితే చేస్తానండి. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకు అంటే నాకు కొంచెం బయట సౌండ్లు అనేది వస్తూ ఉంటాయి, ప్లీజ్ అవన్నీ ఎవరు పట్టించుకోవద్దండి. మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్ పద్ధతిలో చెప్తున్నారా లేదా, ఇది ఒక్కటి మాత్రమే గమనిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మనము హాఫ్ ఇంచ్కి మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా, అంటే ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, కింద హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని బ్యాక్ సైడ్ వైపున ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర అలాగే ఈ షోల్డర్ ఉంది కదా, ఇలా మధ్యలోకి పట్టుకోండి. మధ్యలోకి షోల్డర్కి మధ్యలోకి ఇలా పట్టుకొని మరీ లాగాల్సిన అవసరం లేదండి. ఇది ఎలా ఉందో అలా యాజ్ it ఈజ్గా ఈ విధంగా కొలత తీసుకోండి. ఇక్కడ కింద ఎక్కడైతే మనం లైన్ డ్రా చేసుకున్నామో అక్కడ నుండి ఇలా పై వైపుకి ఇలా పై వైపుకి అసలు కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టుకోండి. పైన షోల్డర్కి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఈ బ్యాక్ సైడ్ ఉన్న ఈ బ్యాక్ సైడ్ రెండు సైడ్ కుట్లని కరెక్ట్గా ఈ విధంగా పట్టుకోండి. పట్టేసుకున్నారు అంటే ఇక్కడ మీకు కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. అలాగే నెక్ రౌండ్ కూడా కరెక్ట్గా రావాలి అనుకుంటే ఈ షోల్డర్స్ రెండు కుట్లు ఒక దగ్గరికి ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత చూడండి, ఇలా పట్టుకున్నారంటే మీకు రౌండ్ నెక్ కూడా ఇక్కడికి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుకుంటూ ఇక్కడ ఈ కింద గీత దగ్గర నుండి ఇలాగా పొడవు పెట్టుకోవాలి. ఒక్క పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకు అంటే అది కుట్ల కోసం, కుట్టులోకి పోతుంది కాబట్టి ఒక్క పావు ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అయిపోయిందా? ఇప్పుడు మనకి టేప్తో కొలత తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చిందో ఈ పైన మార్కింగ్తో కాకుండా ఈ కింది మార్కింగ్ ఎంత పొడవు వచ్చిందో చూసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. పదమూడున్నర. ఇదే పదమూడున్నరని కొంచెం ఇటువైపుగా మార్కింగ్ పెట్టేసుకోండి ఇలాగా. ఈ చివర కూడా పదమూడున్నరకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుకుంటూ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఖర్చుతో కలిపి రెండు లైన్లు డ్రా చేసుకోండి ఇలాగా.
అలాగే ఇక్కడ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నారు కదా. ఇప్పుడు మనము నడుము లూజుని మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజు వచ్చి ఆరు పాయింట్ ఆరు, ఆరు పాయింట్ ఆరుకి ఒక మార్కింగు, బ్యాక్ సైడ్ టక్స్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఒక మార్కింగు, ఖర్చు కోసం ఖర్చు మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ రెండు ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే హెవీ వర్క్ ఉండే బ్లౌజ్కి కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఏం లేదండి. ముందు ముందు యూజ్ అవ్వచ్చు, యూజ్ అవుతుందనే ఒక ఆలోచనతోనే మనం ఇక్కడ ఎక్కువ ఖర్చు అనేది పెట్టుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఒకటిన్నర ఇంచుకైనా కూడా ఖర్చు అనేది పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ నడుం లూజ్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. దానికంటే ముందు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఇరవై ఆరున్నర నడుము లూజ్ వచ్చినప్పుడు ఇది చిన్న సైజు బ్లౌజు, చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఐదు ఇంచులకి మార్కింగ్ పెడుతున్నా. ఇదే ఐదు ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే నెక్ విడుతు, నెక్ విడుతు వచ్చేసి రెండు రెండు పాయింట్లు, రెండు రెండు పాయింట్లు ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. అంటే రెండు పావని అనొచ్చు, రెండు పాతిక అనొచ్చు, రెండు పాయింట్ ఇరవై ఐదు అని కూడా అనొచ్చు. ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టుకోవాలి నెక్ విడుతు. అలాగే నెక్ రౌండ్ కోసము ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని రెండు ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ ఒక లైను, ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలాగ. ఇక్కడ ఐదు ఇంచులకి, సారీ అండి ఐదున్నరకు పడింది, ఐదు ఇంచులకి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ను ఇక్కడ మనము ఐదు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఆర్మ్ రౌండ్కి ఎప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే బాడీ మెజర్మెంట్స్ని బట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తక్కువలు తీసుకోవాలండి. అందరికీ ఒకేలాగా వస్తుందని ఎప్పుడూ అనుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మనం ఇక్కడ ఎంత అనుకున్నామో ఇక్కడ చూడండి, ఆరు పాయింట్ ఆరుకి ప్లస్ ఒకటిన్నర కలిపాం. ఒకటిన్నర కలిపితే ఎనిమిది పాయింట్ ఒకటి వచ్చింది. ఈ ఎనిమిది పాయింట్ ఒకటికి మనం ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ లూజ్ని చేసుకోవాలి. ఇదిగోండి చెస్ట్ లూజ్ కోసం ఎనిమిది పాయింట్ ఒకటి ఇలాగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడు ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి.
ఈ ఆర్మ్ రౌండ్ కోసం ఈ ఆర్మ్ రౌండ్ కోసం ఇక్కడ మనకి చిన్న సైజు బ్లౌజ్ అయినప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది ఒకటి పాయింట్ టూ ఒకటి పాయింట్ రెండుకి ఒకటి పాయింట్ రెండుకి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఒకటి పాయింట్ రెండు ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసుకుంటూ ఆర్మ్ రౌండ్ అనేది డ్రా చేసుకోండి. ఇలాగా డ్రా చేసుకున్నారు కదా. ఇలా డ్రా చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్లో ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని కొలత చూసుకోవాలి. అయితే ఆది బ్లౌజ్లో నేను ఇలా హ్యాండ్ అనేది రివర్స్ చేసుకున్నాను. రివర్స్ చేసేసుకొని ఈ పైన షోల్డర్ దగ్గర ఖర్చు నుండి ఇక్కడ మీకు కుట్టు కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గరికి మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి అంటే ఈ పై వైపున ఖర్చు వదిలిపెట్టుకోవాలి. షోల్డర్ పైన ఖర్చు వదిలిపెట్టేసుకొని ఈ విధంగా కొలత అనేది చూసుకోవాలి. కొంచెం కొంచెంగా పట్టుకుంటూ ఇదిగోండి చూడండి కరెక్ట్గా మనకి గీత దగ్గరికి ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి కరెక్ట్గా సరిపోయింది. చాలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. చూసారు కదా. మీరు కూడా ఒకవేళ మీ ఆది బ్లౌజ్ ప్రకారము ఈ ఆర్మ్ రౌండ్ని ఇలా కొలిచినప్పుడు అందరికీ ఒకేలాగా ఉండదు. ఈ విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అదే. ఈ ఆర్మ్ రౌండ్ అనేది ఇటు వచ్చిందనుకోండి కొంచెం కిందకి దించండి, లేదు ఇటు వచ్చిందనుకోండి ఇప్పుడు ఈ కుట్టు అనేది ఈ కుట్టు అనేది ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. మనం ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తక్కువ పెట్టుకోవాల్సిన అవసరము లేదు. ఒకవేళ ఇటు ఎక్కువైపోయింది అనుకోండి కొంచెం కిందకి దించండి, లేదు ఇటే వచ్చిందనుకోండి ఇటు సైడ్కి ఈ కుట్టు అనేది ఇటు సైడ్కి వచ్చిందనుకోండి కొంచెం పైకి మార్కింగ్ చేసుకోండి. అంటే ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ కానీ మీకు ఈ డిస్టెన్స్ని బట్టి ఇక్కడ మీరు మార్చుకోవాల్సి వస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే నేను ఈ విధంగా చెప్తున్నానండి. ఇటు ఎక్కువ వచ్చింది అంటే ఈ మార్కింగ్ అనేది కిందకి డ్రా చేసుకోండి, లేదు ఈ కుట్లు అనేది ఇటుకే ఇటు ఇటువైపుకే వచ్చాయి అనుకుంటే, అంటే ఈ లెంత్ అనేది తక్కువైపోయింది అనుకుంటే ఇక్కడికి పైకి పైకి మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు ఈ ఆర్మ్ రౌండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా నెక్ అనేది నేను ఇక్కడ కట్ చేయట్లేదండి, ఎందుకు అంటే మనకి ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి, అందుకే నెక్ అయితే నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. మనకి బ్లౌజ్లో నెక్ ఎలా ఉందో అలాగే కట్ చేసు అలాగే కుట్ అనేది వేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్. నే ఈ బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఇక్కడ చూడండి, cutting చేయకముందే ఇది కూడా చెప్పేస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ విధంగా పెట్టుకొని ఎంతైతే వచ్చిందో ఇందులో సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టండి. ఫోల్డింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టండి. ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి మొత్తం బ్లౌజ్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఖర్చులతో కలిపి బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది. అయితే ఇక్కడ నేను నాలుగు ఇంచులకి డాట్ పొడవుని మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా డాట్ పొడవుని నాలుగు ఇంచులకి ఇలాగా మార్కింగ్ చేస్తున్నా. ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నారు కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా క్రాస్గా మార్కింగ్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది బ్లౌజ్ ఫిట్టింగ్కి బాగా వస్తుంది అన్నమాట. ఇలాగా మార్కింగ్ పెట్టుకున్నారు కదా. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ యాప్ కట్ చేసేటప్పుడు మాత్రము ఇక్కడ ఇక్కడ కట్ చేయొద్దండి. మా ఇప్పుడు వర్క్ది కాకపోయినా నార్మల్ అయినా సరే మీరు ఇక్కడ ఇక్కడ కట్ చేయొద్దు. ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాతే ఈ నెక్కుని ఈ సైడ్ ఖర్చుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది ఎలాగైతే డ్రా చేసామో యాజ్ it is అలాగే cutting చేస్తాం. cutting అయితే చేసుకుందాం. ఈ రెండు తప్ప ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోండి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీకు ఈ బ్యాక్ పార్ట్ perfect గా ఎలా కట్ చేసుకోవాలో అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఖర్చు వరకు మాత్రమే జస్ట్ ఒక్క పావు ఇంచ్ అనేది ఇలా క్రాస్గా cutting చేసేసుకోండి. అంటే ఎక్కువ cutting చేసేసుకున్నారనుకోండి మనకి ఇక్కడ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ బ్యాక్ పార్ట్ మీకు cutting కానీ చెప్పే విధానం కానీ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను మీకు కొన్ని టిప్స్ కూడా చెప్పడం అయితే జరిగింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిగతా blouse cutting అనేది మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా friends? Thank you for watching.